కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అందరికీ అందుబాటులో ఉంది డైరెక్ట్ కే సెక్రటరీకి వెళ్ళిపోతున్నారు సార్ ఎవరు పడ్డ ఏ సమస్య ఉన్నా సెక్రటరీకి పోతున్నారు ఏ సమస్య ఉన్నా ఒక మంత్రి కానీ కేక్ వాక్తమీ కలుస్తున్నారు ఏ సమస్య ఉన్నా ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతుంది ఇంతకంటే ఏం కావాలి సార్ సెక్రటరీకి ఎవరైనా వచ్చారా సార్ మీరు కట్టిన ఈ ప్రగతి భావం సెక్రటరీకి ఎవరైనా ఒక్కలు రాగలిగారా సార్ గేట్ల కాడ బంద్ చేపిస్తారు మీరు గేట్ల కాడ మీకు చేస్తారు మీరు మీరు ఏంది ఏందో మాట్లాడదు ఎందుకు సార్ మీరు ఎందుకు ఎందుకు మీరు ఇంత టెన్షన్ పడుతున్నారు ఎందుకు మరీ ముఖ్యంగా హరీష్ రావు గారు కేటీఆర్ గారు అయితే అనే వయం ఆగం ఆగం చేస్తున్నారు సార్ పెండ మిచ్చినట్టు పిలుస్తున్నారు ఎందుకు సార్ ఆగండి కొద్దిగా ఆగండి సార్ విసుకండి కొంతకాలం కొద్దిగా మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి మిమ్మల్ని మీరు చేసుకోండి జనం మోసపోయారా ఎందుకు పోతారు సార్ జనం జనం చాలా విజ్ఞతతో ఉంటారు సార్ మీ అందరికంటే మన అందరికంటే జనం చాలా తెలియగలడు చాలా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు ఈరోజు వాళ్ళకు అవసరం దేశ రాష్ట్రానికి అవసరం కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఘనవీజయం సాధించింది రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా పరిపాలిస్తుంది రాష్ట్ర ప్రజలందరూ ఆనందపడుతున్నారు ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ కాంగ్రెస్ మంత్రివర్గాన్ని చూసి ప్రతి ఒక్క మంత్రి ఒక హోదాతో స్వతంత్ర హోదాతో ధైర్యంగా ధైర్యంగా దమ్ముగా పరిపాలిస్తున్నారు వాళ్ళ వాక్ స్వాతంత్రం ఉంది ఇక్కడ ప్రతి ఎమ్మెల్యేకి వాక్ స్వాతంత్రం ఉంది ఇక్కడ ప్రతి నాయకుడికి వాక్ స్వాతంత్రం ఉంది ఎవరైనా ఎవరైనా మాట్లాడచ్చు మీ దగ్గర మాట్లాడాలంటే ఏమవుతుందో నేను ఉన్న ఉద్యోగం పోతుందని భయం మీ ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెడితే పక్కన ఒక దళిత మంత్రి గారు కూర్చుంటే ఎలా కొట్టిరు మేము మా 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 బ్యూటీ చూడండి ప్రగతి బాగున్నాయి ముఖ్యమంత్రి నివాసాన్ని డిప్యూటీసీఎం బట్టి విక్రమార్కర్ గారు గారు దళిత ఉప ముఖ్యమంత్రి గారికి ఇచ్చి మీరు అందులో ఉండడం అని చెప్పారు అది మా గొప్పతనం దయచేసి ఇప్పుడు చెప్తున్నా హరీష్ రావు గారు కొంతకాలం ఓపిక పట్టండి వంద రోజులు కాదు వెయ్యి రోజులైనా మీరు రారు వెయ్యి రోజులైనా మీకు జరగదు మీరు ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉండదు ఊరికే మీరు పెట్టాలి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాలి కాబట్టి పెట్టాలి ఎందుకంటే మీకు మీకు అట్లాంటి ప్రెజర్స్ ఉన్నాయి పైన ఏ ప్రెస్ మీరు పెట్టు అలా తిట్టుని మీకు ప్రెజర్స్ ఉన్నాయి కాబట్టి ఆ ప్రెజర్స్ని తట్టుకోలేక మీరు పెడుతున్నారని నాకు అర్థమైంది మీ మనస్సాక్షిలో మేము బాధ్యస్తున్నాం మీ మనసుకు కూడా తెలుసు మీరు మా ముఖ్యమంత్రి గారిని మా ప్రభుత్వాన్ని మెచ్చుకొని మమ్మల్ని ప్రోత్సహించి ప్రజలకు మంచి చేద్దాం ప్రజలకు అద్భుతాలు చేద్దాం ప్రజలకు ఫలాలు అందిద్దాం కానీ మా ఆరుగ్యాంటి అమలవుతాయి మా ఆరుగ్యాంటిలు వస్తాయి వంద రోజుల తర్వాత ముఖ్యమంత్రి గారు మా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టు మా రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు మా ప్రభుత్వం చెప్పిన అన్ని కార్యక్రమాలు అమలు చేస్తాం మీలాగా అబద్ధాలు చెప్పం మోసాలు చేయం తప్పులు చేయం బంధు ప్రీతి లేదు రాగా దోషాలు లేవు నిజాయితీ పాలన ఉంది మీరందరూ కొద్దిగా ఓపిక పట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ